జై శ్రీమన్నారాయణ. భోగి పళ్ళు, రేగు పళ్ళు పిల్లలపై ఎందుకు పోస్తారు? ఈ భోగి సంక్రాంతి అనేది భోగి రోజు సంక్రాంతికి వచ్చేటువంటి ఉత్తరాయణ పుణ్యకాలాన్ని welcome చెప్తూ కొత్తదనం రావాలి, కొత్త ఉత్సాహం రావాలి అన్న ఉద్దేశంతో పాత వస్తువులు అనేటువంటి దానిలో అగ్ని ఆహుతి చేసి తద్వారా వచ్చేటువంటి ప్రాణవాయువును తీసుకొని ఆరోగ్యవంతులుగా ఉండి ప్రయాణం చేయాలన్న ఉద్దేశమే. అదేవిధంగా పిల్లలకు రేగు పళ్ళు పోస్తారు నెత్తి మీదకెళ్ళి. ఎందుకు అంటే ఆ యొక్క వయసులో ఈ యొక్క బ్రహ్మరంధ్రము అనేది చాలా పలుచగా ఉంటుంది. వాళ్లకు చిన్నపిల్లలు ఎక్కువ దృష్టి దోషాలు ఉంటాయి. అవి పోవడానికి రేగుపళ్ళతోటి రేగుపళ్ళు, పూలు, తర్వాత కొన్ని కాసులు అంటే కాయిన్స్ వేసి ఇట్లా అభిషేకం లెక్క పోస్తారు నెత్తిని. ఎందుకంటే రేగుపళ్ళకు విశేషమైనటువంటి లక్షణం ఉంది. అదేమిటంటే ఆ రేగుపళ్ళ చుట్టూ ఒక వాటి నుంచి కొంచెం వాయువు వెలువడుతుంది, ప్రాణవాయువు. ఆ వాయువు యొక్క ఆ బ్రహ్మరంధ్రం ద్వారా పోయి పిల్లల యొక్కటువంటి బ్లడ్ సర్క్యులేషను, ఆ చుట్టూ ఉన్నటువంటి ఆరా యాక్టివ్ అయ్యి వాళ్ళు మంచి శక్తి పుష్టి గల వాళ్ళు అవుతారు. అదే ఆ తర్వాత రేగుపళ్ళ యొక్కటువంటి పోసిన తర్వాత వాళ్ళు కర్పూరహారతోటి దిష్టి తీస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలకు ఉన్నటువంటి దృష్టి దోషాలు, బాల అరిష్ట దోషాలు వెలిగి వాళ్లకు ఆయురారోగ్యాలతో పుష్టిగా ఉంటారు అని చెప్పేసి నమ్మకం. దీనికి సాంప్రదాయమైనటువంటి నమ్మకం, సశాస్త్రీయమైనటువంటి నమ్మకం కూడా ఉంటుంది. కావున అందరూ 6 సంవత్సరాల పిల్లలు వాళ్ళకి భోగిపళ్ళు, రేగిపళ్ళు పోసి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడదాం. జై శ్రీమన్నారాయణ.